నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి ప్రకాశం జిల్లా బేస్తవారిపేట మండలం బేస్తవారిపేట గ్రామానికి చెందిన శ్రీ లక్కిరెడ్డి చెన్నారెడ్డి గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత 13 సంవత్సరాలుగా ఔషధ గుణాలు కలిగి ఉండి మరియు సుగంధ తైలంగా ఎన్నో ప్రయోజనాలున్న పామారోజా పంటను సాగు చేస్తూ మేలైన దిగుబడులు తీసుకుంటూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు పామారోజా పంట సాగు గురించి, పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి పూర్తి వివరాలు మన ఆర్బీకే ఛానల్ ద్వారా పంచుకుంటారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలు.
నమస్కారం.
పామారోజా సాగు చేయాలన్న ఆలోచన మీకు ఏ విధంగా వచ్చిందండి?
పామరోజు సాగు చేయాలనే ఆలోచన మాకు ఇంతకుముందు గిద్దలూరులో టెక్స్మోపోల్ రెడ్డి అనే వాళ్ళు వేసింటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసి అప్పుడు మేము ఈ పామరోజు సాగు చేయాలనే ఆలోచన మాకు వచ్చింది.
ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారండి?
మేము ఇప్పుడు సుమారు 80 ఎకరాలు సాగు చేస్తున్నాము.
పామారోజా సాగు చేసుకోవాలంటే ఎలాంటి నేలలు అనుకూలంగా ఉంటాయండి?
పామరోజ సాగు చేసుకునే దానికి ఒక సౌడు భూమి, ఇసుక నేల కాకుండా మిగతా అన్ని భూములు పామరోజ సాగు చేసుకోవడానికి అనుకూలించబడును.
పామారోజా మంచి దిగుబడి రావాలంటే ఎలాంటి వాతావరణం ఉండాలండి?
పామరోజ సాగు చేసుకోవడానికి అనుకూలమైన వాతావరణం వర్షాలు సమతుల్యంగా ఉన్నప్పుడు మంచి దిగుబడులు వస్తాయి. సమ్మర్లో వచ్చేసరికి నీళ్లు బాగా ఉండే పొలాలకు నీళ్లు ఎక్కువగా తడులు ఇవ్వగలిగితే మంచి దిగుబడులు తీసుకోవచ్చు. మనకు వాతావరణము 35 డిగ్రీల నుంచి 45 డిగ్రీల వాతావరణంలో మంచి దిగుబడులు తీయచ్చు.
ఈ పామారోజా సాగుకు నీటి వసతి ఏ విధంగా ఉండాలండి?
పామరోజ పంట పండించేదానికి నీళ్లు బాగా ముఖ్యం. బోర్లు సహాయం ఉండాలి, వర్షాధారం ఉండాలి.
పామారోజా పంటకాలం ఎంత ఉంటుందండి?
పామరోజ పంట కాలము 4 సంవత్సరాల నుంచి 8 సంవత్సరాల వరకు ఉంటుంది. రైతు యాజమాన్య పద్ధతులు పాటిస్తూ అప్పుడప్పుడు అంతర్సేద్యం చేస్తూ ఉంటే పంట కాలము పెంచుకునే వసతి ఉంటుంది.
పామారోజా మీరు ఏ రకం సాగు చేస్తున్నారండి?
పామరోజ సాగులో విత్తనాల్లో 2 రకాలు ఉన్నాయి మేడం. ఒకటి కృష్ణా వెరైటీ అంటారు, మరొకటి PRC 1 అంటారు. మేము పామరోజును కృష్ణా వెరైటీని సాగు చేస్తున్నాం మేడం.
ఒక ఎకరా పామారోజా సాగు చేసుకోవటానికి విత్తనం ఎంత పడుతుందండి?
ఒక ఎకరా పామరోజ సాగు చేయడానికి నారు పోసి నాటే పద్ధతులు అయితే 2 కిలోలు సరిపోతుంది. విత్తనం వెదజల్లే పద్ధతులు అయితే 6 కిలోల నుండి 8 కిలోల విత్తనం సరిపోతుంది.
మీరు విత్తనం ఎక్కడి నుంచి తెచ్చుకున్నారండి?
మేము మొట్టమొదటిసారి హైదరాబాద్లో సీమ్యాప్లో బోడుప్పల్ నుంచి విత్తనం తీసుకొచ్చినాం. అదే విత్తనాన్ని మేము డెవలప్ చేసుకుంటూ మేము తెచ్చినప్పుడు పామరోజ విత్తనము 1 కిలో 1300తో తీసుకొచ్చినాము 2011లో. అదే విత్తనాన్ని ఇప్పుడు డెవలప్ చేసుకుంటూ 80 ఎకరాల సాగులోకి తీసుకెళ్ళినాం.
పామారోజా మీరు ఏ విధానంలో నాటుకుంటున్నారండి?
పామరోజ సాగులో మేము బోదెలు వేసి బోదెల మీద వెదజల్లి నీళ్లు పారించి మొలిపించుకొని పంట సాగు చేస్తున్నాం.
పామారోజా నాటుకోవటానికి ముందుగా నేలను ఏ విధంగా తయారు చేస్తున్నారో ఒకసారి వివరించండి.
పామరోజ సాగు చేసుకోవటానికి మన భూమి అనుకూలాన్ని బట్టి మనకు 2 నాగలతో దున్నుకొని తర్వాత పశువుల ఎరువు సుమారు ఎకరాకు ఒక 10 టన్నులు వేసుకొని దాన్ని కల్టివేటర్ గొర్రుతో సహాయంతో చదును చేసుకొని తర్వాత ఇంకా మరింత మెత్తగా రావాలంటే ఇప్పుడు మనకుండే వనరులలో రోటావేటర్ కొట్టడం వల్ల భూమి మెత్తగా అయిపోయి ఇత్తనం మొలిచేదానికి బాగా దోహదపడుతుంది. అందులో మనము ఎరువులతో పాటు ఒక 20 కిలోల డిఏపి, 20 కిలోల యూరియా, 20 కిలోల పొటాసు, ఈ మూడు సమపాలలో భూమిలోనే ముందుగా వేసి కలిగి దున్నుకొని విత్తనము వెదజల్లుకొని నీళ్లు పెట్టడం వల్ల విత్తనం వేసిన మొలక 4 నుంచి 6 రోజుల్లో మొక్క మొలుస్తుంది. పశువుల ఎరువు కూడా సుమారు 10 టన్నులు ఎకరాకు వెదజల్లడం జరుగుతుంది.
పామారోజాను మీరు ఏ విధంగా నాటుకుంటున్నారండి?
పామరోజ విత్తనాన్ని మేము భూమిని బోదెలు 2 అడుగులు వెడల్పుతో బోదెలు వేసుకొని ఆ బోదెలలో ఈ విత్తనం వెదజల్లడం వల్ల నీళ్లు పారగట్టుకునే దానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి అలా బోదెలు చేసి వెదజల్లిన విత్తనాన్ని తడులు ఇవ్వటం వల్ల నీళ్లు పొదుపుగా ఉండి తొందరగా మొలక వస్తుంది. మేము వెదజల్లే విధానంలోనే నాటుతున్నాము.
మనం విత్తనం వేసుకున్నప్పటి నుంచి కూడా మొలక అనేది ఎన్ని రోజులకు వస్తుందండి?
మొలక 4 నుంచి 6 రోజుల్లో మొక్క మొలుస్తుందండి.
పామారోజా పంటకి మనము నీటి తడులు ఏ విధంగా ఇవ్వాలండి?
పామారోజ పంటకు నీటి తల్లు మొదట విత్తనం చల్లిన మొదటి తడికి 4 నుంచి 6 రోజులకు మొలక వస్తుంది. అక్కడి నుంచి 15 రోజుల వరకు నీళ్ళు ఏం అడగదు. 15 రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి నీళ్ళు అడుగుతుంది. 15 రోజుల తర్వాత నీళ్ళు ఇచ్చిన పొలానికి తిరిగి మళ్ళీ మనం 40 రోజుల వరకు నీళ్ళు అడగదు. 40 రోజుల తర్వాత మళ్ళీ ఒక తడి ఇస్తాం. అలాగే 40 రోజుల నుంచి 50 రోజుల మధ్యన మళ్ళీ మరొక తడి ఇస్తాం. అప్పుడు పూర్తిగా 3 తళ్ళు నీళ్ళలో మనకు పామరోజ 2 నెలల కాలము, 2 నెలల పరిధి సరిపోతుంది. మొదట విత్తనం చల్లిన కాలం నుంచి పూర్తి పంట కాలము 3 నెలలు తీసుకుంటుంది, 90 రోజులు. అక్కడ కట్ చేసిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ మనకు 2 నెలల కల్లా పంట ఎదుగుదల వస్తుంది. అలాగా 90 రోజులకు మొదటి కటింగ్ వస్తుంది. అక్కడి నుంచి మళ్ళీ 60 రోజులకు మధ్యన సుమారు కాలాన్ని బట్టి 2 తొల్ల నుంచి 3 తొల్ల వ్యవధిలో మళ్ళీ మనకు కటింగ్ వస్తుంది. ఆ విధంగా సంవత్సరానికి సుమారు 5 కటింగులు గడ్డిని మనం కట్ చేసుకోవచ్చు. ప్రతి కటింగుకు మధ్యన ఒక తడి 2 తడులు కాలాన్ని బట్టి. వర్షాకాలం అయితే నీళ్ళే అవసరం లేదు. ఎండల కాలం వచ్చేసరికి నీళ్ళు అడుగుతుంది కాబట్టి మనకు 2 తడుల నుంచి 3 తడుల వ్యవధిలో పామరోజును గడ్డి కట్ చేసుకునే దానికి సిద్ధంగా ఉంటుంది.
సాధారణంగా పామారోజాను నాటుకునే సమయం ఏదండి?
జనవరి నుంచి అక్టోబర్ నవంబర్ వరకు మంచి కాలం, బాగా విత్తనం జర్మినేషన్ వస్తుంది. అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు చలికాలంలో విత్తనం మొలక శాతం తగ్గుతుంది కాబట్టి మొక్కలు కొద్ది తగ్గుతాయి, సాంద్రత తగ్గుతుంది. అందుకు కాబట్టి రైతులు జనవరి నుంచి జూన్ జూలై వరకు పంట కాలం ఎంచుకుంటే మరీ బాగుంటుంది. జూన్లో వర్షాకాలానికి రైతు భూమిని సదును చేసుకొని కాలాన్ని వర్షంలోకి మార్చుకుంటే వర్షాన్ని అనుకూలించి భూమిలో వెదజల్లి విత్తనం పెడితే వెదజల్లిన విత్తనము వారం 10 రోజుల వర్షం పడినా విత్తనం ఎక్కడికి పాడవదు, పూర్తి మొలుస్తుంది. అందుకాబట్టి ఒక్కసారి మేము ఒకేసారి 30 ఎకరాలు మొలిపించాము, వర్షాధారం కిందనే మొలిపించాము. తర్వాత అక్కడి నుంచి డిసెంబర్ కల్లా వర్షాధారం కిందనే 2 కోతలు కట్ చేశాము. ఆ తర్వాత డిసెంబర్ నుంచి జూన్ వరకు కాలాన్ని బట్టి అవసరాన్ని బట్టి 2 తడుల నుంచి 3 తడులు ఇచ్చుకుంటూ కోతలు కోసుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నాం.
పామారోజా పంట సాగు గురించి, పామారోజా సాగు చేసుకోవడానికి పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి, విత్తన లభ్యత గురించి, నాటుకునే విధానం గురించి, నీటి తడుల గురించి, నాటుకునే సమయం గురించి ఆర్బీకే ఛానల్ ద్వారా చాలా వివరంగా చెప్పారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు మేడం.